హాయ్ అండి అందరికీ, సండే ఈరోజు శుభాకాంక్షలు, సండే శుభాకాంక్షలు. అల్లం ఎల్లిగడ్డ రుబ్బుకునేటప్పుడు చిన్న చిట్కా చెప్తానండి. ఇలా అల్లం పేస్ట్ అల్లం ముక్కలు వేసేసుకొని, అల్లం ముక్కలు మొత్తం వేసేసుకొని, ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలు కూడా మొత్తం వేసేసుకొని, ఎల్లిపాయలు కూడా మొత్తం వేసేసుకున్నాక, అల్లం ఎల్లిపాయలు వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. ఒక 3 చెంచాలు, టీ స్పూన్లు. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకొని ఇప్పుడు రుబ్బుకోండి, చాలా బాగుంటుంది పేస్ట్ అనేది. పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. స్టాప్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తుంది పేస్ట్ అనేది. ఇదిగోండి పేస్ట్. డబ్బాలో ఎత్తేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. డబ్బాలో వేసేసుకుంటున్నాం చూడండి. కొంచెం కొంచెం తీసుకొని బయట పెట్టుకొని వాడేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం పేస్ట్ కూడా స్మెల్ కూడా అస్సలు పోదు, బ్లాక్ కూడా అవ్వదు. అంటే బ్రౌన్ బ్రౌన్ అవుతుంది కదా, అట్లా కాకుండా కూడా ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి రుబ్బుకున్నాక.
ఇంతే. అల్లం ముక్కలు వేసుకున్నాక, ఎల్లిపాయ ముక్కలు వేసుకున్నాక పసుపు వేసుకొని, ఉప్పు తగినంత వేసుకొని, కొంచెం ఆయిల్ పోసుకొని రుబ్బుకుంటే తొందరగా అవుతుంది, కలర్ కూడా బాగుంటుంది అండ్ స్మెల్ కూడా మంచిగా వస్తుంది. అల్లం అంటేనే స్మెల్, స్మెల్ అంటేనే అల్లం, మస్తు ఉంటుంది, సూపర్. ఇక ఎంబడెంబడే మనం వాడేసుకోవచ్చు అన్నమాట. కొంచెం కొంచెం తీసుకొని ఒక చిన్న డబ్బా పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని వాడుకుంటే బాగుంటుంది. ఎందుకంటే స్మెల్ పోకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇక అసలు బ్రౌనిష్ అనేదే కాదు, ఇట్లానే ఉంటుంది ఇక. ఇంతేనండి. నేనైతే ఇలాగే రెడీ చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అసలు. సరేనా? బాయ్.